శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి గురించి ఎవరు కూడా చెప్పని నిజాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నామండి. కాబట్టి ఈ వీడియోని దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ విషయాలు మీరే ఆశ్చర్యపోతారండి ఇంటే. అలాగే మార్పు చేర్పులు చేసుకోవడం వల్ల మీ భవిష్యత్తుకు బంగారు బాటు అవుతుంది. కాబట్టి పూర్తిగా వినండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. అంటే శని భగవానుడు యొక్క అనుగ్రహం, కృప, కరుణ, కటాక్షాలు మీకు ఎప్పుడు ఉంటాయి. ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. చాలామంది శని అనగానే మా జీవితానికి శని ఉంది, మాకు సుఖం లేదు, మాకు ఎప్పుడు సమస్య అని చెప్పి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటు. ఈ రాశికి అధిపతి శని కాబట్టి శని భగవానుడు యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. చాలా వరకు కూడా జీవితపరంగా కష్టాలను, సమస్యలను తీసేసుకోవాలి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని భగవానుడు చాలా వరకు కూడా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉన్నవారు. మంచికి మంచి, చెడుకు చెడు అని ఆ భగవంతుడు లెక్క ఈ కుంభరాశి వారికి మనస్తత్వం కూడా దాదాపు కూడా అలానే ఉంటుందండి. మీరు కూడా మంచికి ప్రాణం ఇస్తారు, చెడు వాళ్ళకి వాళ్ళకి బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరు. ఏదైనా సరే మనసులో పెట్టుకుంటారు. పైకి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ వారి లోపల మాత్రం పది మంది మనుషులు ఉంటారు. ఒకళ్ళు కాదండి, ఇద్దరు కాదండి, గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారిలో ప్రత్యేకమైన మొదటి విషయం, వీరిపైకి వీరి వీరు పైకి కనిపించే ఒకలాగా ఉంటారు, లోపల వచ్చేటప్పటికి పది మంది మనుషుల్లా ఉంటారు. అంటే ఒక స్థిరమైన ఆలోచన మీద కూడా ఉండరు. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మనిషి బయటికి వస్తూ ఉంటారు. కాబట్టి ఆ మనిషిని చూసేదాకా ఎదుటి వాళ్ళకి వీళ్ళలో ఎంతమంది ఉన్నారా అని రకరకాలుగా అని అనుకుంటూ ఉంటారు. అలానే అల్లో వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా అలానే దాగి ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చండి. అలా ఎవరికి కూడా అర్థం కాని పని, వాళ్ళని అర్థం చేసుకోవాలన్నా కూడా ఎవరికి సాధ్యం కాని పని. పైకి మాత్రం తామరాకు మీద నీటి పుట్టులాగా కనిపిస్తారు, కానీ మాటలు కూడా మనం కదిలిస్తేనే మాట్లాడతారు. ఈ రాశి వారిని ఎప్పుడైనా గమనించండి. మనం ఏదైనా అడిగితే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం వస్తుంది. వాళ్ళ తంటకు వాళ్ళ దాదాపుగా సమాధానం అయితే ఇవ్వరండి. దాదాపుగా వీళ్ళు పైకి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ వీళ్ళు మనుషులు ఎప్పుడు బయటికి రావాలో ఆ సందర్భాలను బట్టి వస్తూ ఉంటాయన్నమాట వాళ్ళ మనసులో ఉన్న మాటలు. రెండో విషయం ఏమిటి అంటే కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరి మనసు ఎంత అందంగా అయితే ఉంటుందో రూపం కూడా అంతే అందంగా ఉంటుంది. ఆడవారు మగవారు రూపంలో ఎలా ఉంటుంది అంటే ఒక బంగారపు ఛాయతోటి, పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి వారి ముఖం చాలా తేజస్సుతో లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. స్త్రీలు పురుషులు కూడా బాగుంటారండి. వీరిని చూడగానే ఎవరైనా సరే చూపు కూడా తిప్పుకోలేనంత అందంగా అనేది వీరి సొంతమని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే వాళ్ళని ఆకర్షించే అవ్వాల్సిందేనండి. ఎవరు చూసినా వీరిని అంత అందంగా ఉన్నారా అని అనుకోవాల్సిందే. వంద మంది ఉన్నా సరే.
వంద మందిలో వీరు మాత్రమే ప్రత్యేకంగా కనిపిస్తారు కూడా. అందం గొప్పతనం అని చెప్పుకోవచ్చు. అలానే వీరి మనసు కూడా చాలా మంచిగా ఉంటుందండి. మనసు అందంగా ఉన్నప్పుడే పైకి కనిపించే రూపం కూడా అంతే అందంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చాలా మంచి కలవడికగా ఉంటారనమాట. కొంతమంది మనం చూస్తూ ఉంటామండి, కుళ్ళు కుతంత్రాలతోనే వేగిపోయేటువంటి మనిషి రూపం ఎలా ఉంటుంది అంటే రాక్షస కళ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారి దగ్గర లక్ష్మీ కళ కనిపించాలి అంటే వారి మనసు కూడా అంతే గొప్పదై ఉండాలి కదా. అలా కుంభరాశి వారి రూపంలో కూడా కానివ్వండి, మంచి గుణం, మంచి గొప్ప అందగాలు అని చెప్పవచ్చు. అంతేకాకుండా పెద్ద మనసు కలిగినటువంటి వారే అని కూడా చెప్పవచ్చండి. అలాంటి మంచి లక్షణాలు వీరికి ఉంటాయి. స్త్రీలు పురుషులు విశాలమైనటువంటి మనసు కూడా వీరి సొంతమని చెప్పవచ్చండి. ఇక వీరిలో ఇక మూడో విషయానికి వస్తే గనక చాలా తెలివైన వారండి. తెలివితేటలు అంటేనే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. కానీ అందులో కూడా ప్రత్యేకత ఏముంది అని చెప్పి మీరు అనుకోవచ్చు కూడా. కానీ వీరి తెలివితేటల్లో ఖచ్చితంగా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏంటంటే అందరూ ఆలోచనలు ఒకలాగా ఉంటాయి. వేరే ఆలోచన మాత్రం, వీరి యొక్క ఆలోచన మాత్రం వారందరికీ భిన్నంగా ఉంటుందండి. మనం ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు అది అది సక్సెస్ అవుతుందా అని చెప్పేసి మనం కొన్ని ఆలోచిస్తూ ఉంటాం. ఈ కుంభరాశి వారు అయితే కొత్త కొత్త పనులలో క్రియేటివిటీ, మామూలుగా సామాన్య మానవులుగా కూడా ఎవరికి అంతు చిక్కని ప్రశ్నలకు సమాధానం అంటే క్రియేటివిటీ ఏదైనా సరే కొత్తవిగా నేర్చుకోవడం, కొత్తవిగా కనిపెట్టడం ఇలాంటివి వీరి యొక్క సొంతం అని చెప్పవచ్చండి. అలానే చాలా చురుగ్గా ఉంటారండి, పెద్ద మేధావులుగా కూడా ఉంటారు. ఈ కుంభరాశి వారిని వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు అంచనాలు వేయడం కూడా ఎవరికి సాధ్యం కాని పని. వారి మాటలు ఎలా ఉంటాయంటే గోడకు సున్న వేసినట్టు చూడండి, వారి మాటలు కూడా గోడకి సున్న వేసినట్టుగానే అతుక్కుపోతాయి. వారి మాటలు కూడా అవునండి, నిజంగానే మనం ఎందుకు ఇలా ఆలోచించకపోతున్నామంటే నిజమే కరెక్ట్ అని చెప్పేసి ఎదుటివారు కూడా వీరి మాటలకి ఇలా అలా విని సైలెంట్గా అయిపోతారనమాట. ఎందుకు అంటే వీరి యొక్క మాటలు అవతల ఉన్న వ్యక్తులను ఆ పనికి తగ్గట్టుగా ఖచ్చితంగా అంటే అందులో మనల్ని మనం చూపించుకున్నట్టుగా ఎదుటివారు తప్పులు వారికి చూపిస్తారనమాట. చూపించేసరికి అవతల వాళ్ళు కూడా పెద్ద మేధావులు అయినప్పటికీ కూడా వీరి యొక్క మాటలు అంటే పర్ఫెక్ట్, అసలు వీళ్ళు నెంబర్ వన్. వీరి యొక్క మాటలు మనకి మంచా చెడు చెడు జరుగుతుంది అని చెప్పేసి కుటుంబంలో ఉన్న వారికి కూడా ఎక్కువగా వీరి మాటలు ఉపయోగపడతాయండి. కుటుంబంలో భర్త భార్య అవ్వచ్చు, మీ భాగస్వామి రూపంలో గనక ఈ కుంభరాశి వారు ఎవరైనా ఉంటే మాత్రం చక్కగా వారి యొక్క సలహాలు అయితే ఖచ్చితంగా తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మాత్రమే మీకు బాగా కలిసి వస్తుంది కలిసి వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే వీరికి చాలా లోతుగా ఆలోచనలు ఉంటాయండి. పైకి అలా ఏమీ తెలియనట్టుగా కనిపిస్తారు, లోతు ఆలోచనలుగా ఉంటాయండి. కాబట్టి కుంభరాశి వారు భర్త కానీ భార్య అయినా సరే వారి మాటలు వినడం వల్ల మీ జీవితం అనేది బంగారు బాటు అవుతుంది. అందులో ఎటువంటి సందేహమే లేదండి. ఇక నాలుగో విషయానికి వస్తే కుంభరాశి వారు ఒక్క మాటలో చెప్పాలి అంటే అదృష్టవంతులు అని చెప్పాలి. ఈ మాట ఎందుకు చెప్పవలసింది అంటే ఇన్ని రాశులు ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారు ప్రత్యేకంగా ఉంటారండి. వీరికి చాలా వరకు కూడా కలుసుపాటు మనుషులు. వీరిని గమనించినట్లయితే కనుక ఎక్కువ వారి దగ్గర బంగారం ఉంటుంది. బంగారం కూడా ఎక్కువగా కొనుగోలు చేసుకుంటూ ఉంటారండి. అలా బంగారం ఎక్కువగా కొంటూ ఉంటారు కూడా. అంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా వీరి దగ్గరే ఉంటుంది అని అర్థం. డబ్బు ఉంటేనే, ధనం ఉంటేనే, బంగారం ఉంటేనే మీ దగ్గర లక్ష్మీదేవి ఉంటుందని కాదండి. ఆ తపన అనేది మీ దగ్గర ఎప్పుడు ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి కూడా మీ దగ్గర ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. క్షణాలు అన్నీ కూడా ఒక అదృష్టం తరాలుగా వీరి దగ్గర తిరుగుతూ ఉంటాయండి. ఒక వైబ్రేషన్ కుంభరాశి వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ మంచి వైబ్రేషన్స్ కూడా, మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. అందుకే ఈ రాశి వారు మీ జీవితంలో అంటే వివాహం చేసుకోండి అనుకోండి, మీకు అంతా కూడా ముందుకు ఒక మంచి లైఫ్లా ఉంటుంది. ఇంతకుముందు ఒకలాగా ఉంటుంది, ఆ తర్వాత జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారిని వివాహం చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా చేసుకున్న వారి యొక్క అదృష్టం అనేది కలిసి వస్తుందండి. ఈ కుంభరాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి మంచిగా కలిసి వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే గనక వాళ్ళు పురుషులు కానీ స్త్రీలు ఎవరైనా అవ్వచ్చు, ఒక లక్ లక్కీ పర్సన్ అని చెప్పుకోవచ్చండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టుగానే ఈ కుంభరాశి వారు ఏ ఇంట్లో తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే, అందులో ఎటువంటి సందేహమే లేదండి. వారి అడుగులలో ఏ ఇంట్లో అయితే పెడతారో ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మెట్టినీళ్ళు బాగా కలిసి వస్తుంది, భర్తకు బాగా కలిసి వస్తుంది. అలానే మగవారు చేసుకున్నా కూడా భార్య కూడా బాగా అదృష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీరిని చేసుకోవడం వలన ఒక కొత్త జీవితం అనేది మొదలైనట్టేనండి. ఇప్పటిదాకా డౌన్ అయిపోయి ఉన్నవారు వీరిని ఒక్కసారి చాలా తక్కువ సమయంలో అందుకుంటారు. మీ జీవితంలో ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని ఒకసారి మీరు గమనించుకోండి. ఇక ఐదో విషయానికి వస్తే గనక కుంభరాశి వారు అసలు కష్టాలు లేవా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ప్రతి మనిషికి కష్టాలు అనేది సహజం. చాలా కష్టాలు ఎక్కువగా వీరికి చిన్న వయసు నుంచి కూడా వీరికి జీవితంలో ఎన్నో రకాల వంటి కష్టాలు, బాధలు ఎదుర్కొని కింద పడి పైకి లేచినట్టు వ్యక్తులు చిన్నతనం నుంచి కూడా అంటే తల్లిదండ్రుల దగ్గర వీరికి పెద్దగా సహకారం అనేది ఉండదు. అలానే ఒక వయసు వచ్చిన తర్వాత కూడా చాలా వరకు కూడా మీరు కష్టాల మీదే లాక్కొస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఎన్నో రకాలుగా నలుగురులో అవమానాలు పొందడం, డబ్బు అంటే ఏంటి, డబ్బు లేక మీరు ఇబ్బంది పడడం, ఇలాంటివన్నీ కూడా మీ జీవితంలో ఉన్నాయండి. చాలా రకాలుగా ఎక్కడ సహాయం అందకపోవడం, వీరిని చూసి ఈ మనుషులు రాడ్డు తేలిపోయారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు చిన్న వయసు నుంచి కూడా సమస్యలు, బాధల్లోనే మీరు పెరిగి వచ్చారు. వీరి యొక్క బాధలను వీరు వెదగడానికి ఒక మెట్టులాగా ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి కుంభరాశి వారు పడ్డ కష్టానికి కూడా అంతా ఇంత కాదండి. ఈ పన్నెండు రాసుల్లో కల్లా ఏ రాశి అయినా ఎక్కువగా సమస్యలను ప్రతి మనిషికి ఉన్నట్టే, కానీ ఈ కుంభరాశి జాతకులకి మాత్రం చిన్న వయసు నుంచి కూడా కష్టంలోనే పెరిగి ఉన్నారండి. కానీ వీరికి ఒక సక్సెస్ వస్తుంది అంటే అంత ఈజీగా వచ్చేది కాదండి. వీరి వెనక స్థిరాస్తులు కూడా చాలా తక్కువే. పెద్దవారి ఇచ్చినవి కూడా వీరి కష్టం మీదే లాక్కొచ్చినవే కానీ స్వయంగా వీళ్ళు నిలదొక్కుంటున్నటువంటి వ్యక్తులే కానీ, ఎందుకంటే వీరిలో తపన, తాపత్రయం, ఆశ లేకపోతే కాదండి. మనం ఎన్ని బాధలు పడినా వీళ్ళు ఎంతో బాధలు, సమస్యలు వాళ్ళు నిలదొక్కుని వాళ్ళన్నింటిలో నలిగిపోయి వచ్చారు. కాబట్టి ఒక స్థాయికి రావాలని గట్టిగా సంకల్పంతో ఉంటారండి. చెప్పాలి అంటే ఈ కుంభరాశి వారి జీవితం పూల బాట ఏమీ కాదండి. దాని వెనక ముళ్ళు తోట కుచ్చుకున్నట్టే బాధపడేట వ్యక్తులే కానీ ఈ రాశి వారి యొక్క జీవితం చాలా వరకు ఇలానే ఉంటుందండి. మ్యాక్సిమం వందకి తొంభై తొమ్మిది శాతం వీళ్ళకి జీవితం అనేది ఇలానే ఉంటుంది. చాలామంది అదే జీవితంలో గడుపుతున్నారు. ఇక ఆరో విషయానికి వస్తే ఈ రాశి వారు ఒక నిండుకుండ అన్నమాట. అంటే నిండుకుండలా నీళ్లు అయితే ఎలాగైతే ఉంటాయో ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కూడా అలానే ఉంటుంది. ఒక నిండుకుండ మనస్తత్వం, ఒక నిండు కుండలో నీళ్లు ఎలాగైతే ఆ కుండలో నీళ్లు అనేవి తొనికికో తొనికిపోకుండా కింద పడిపోకుండా ఉంటాయి, అలానే ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కూడా నిండుగా ఉంటుంది. మనుషులలో చూడడానికి ఏమిటంటే చలించరు. అంటే గబుక్కుమని ఓవర్ యాక్షన్ అవ్వడం, ఓవర్గా అరవడం, ఎక్కువగా మాట్లాడడం, అతివాగుడు, అతి ఆలోచనలు, ఇలాంటివి వీరి దగ్గర ఏది కూడా అది అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అంటే ఒక్కసారి చూస్తారు, రెండోసారి మనసులో పెట్టేసుకుంటారు, సైలెంట్గా మనసులోనే పెట్టుకుంటారు. అది ఎప్పుడు బయటికి వచ్చిందంటే చూసి చూసి అవతల వాళ్ళు అంటే మరి ఎక్కువ చేస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ కొండ బద్దలైపోతుంది. ఇప్పుడు ఎదుటివారి గుండె గుప్పిట్లో పెట్టుకుంటారు. వీరి రియాక్షన్ కూడా అలాగనే ఉంటుందండి. సామాన్యంగా ఈ కుంభరాశి వారికి అంటే సహనం, ఓర్పు ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ సహనాన్ని మితిమీరితే మాత్రం కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిని మంచితనంతో మనం ఏ పనైనా చేయించుకోవచ్చు. కానీ వీరితో మాత్రం తప్పుగా వెళ్ళి అంటే వీరిని ఇబ్బంది పెట్టాలి, వీరి ముందు ఒకలా వెనకాల ఒకలా చేస్తే ఆ పరమేశ్వరుడికి మూడో కన్ను ఉన్నట్టుగా వీరికి కూడా ఈ కోపం అనేది అలాగే ఉంటుందండి. ఆ దృష్టితో మొత్తం కూడా చూడగలుగుతారు. కాబట్టి ఈ రాశి వారితో అంత ఈజీ ఏదీ కాదు. కాబట్టి ఈ రాశి విష ఈ రాశి వారి యొక్క విషయంలో చాలా జాగ్రత్త పడండి. ఇక ఏడో విషయానికి వస్తే వీరిలో కనిపించని మరొక కోణం ఉంటుందండి. మనకు కనిపించే కోణం ఆ మనిషి వేరు, వీరిలో ఇంకొక మనిషి చెప్పుకున్నాం కదండి, ఆ మనిషి ఇంకొక మనిషి కూడా వింటారు అని. అంటే మంచితనం ఉంటే మంచితనం, వీరిలో స్వార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ రాశి వారి దగ్గర స్వార్థం చాలా ఎక్కువ అండి. ఒక్క మాటలో చెప్పాలంటే స్వార్థపరులుగా చెప్పుకోవచ్చు. ఎక్కువగా కూడా ఏంటంటే కుటుంబం గురించి ఆలోచించే వ్యక్తులండి. కుటుంబం కోసం ఎన్ని త్యాగాలు చేస్తూ ఉంటారు. కుటుంబం అందరూ కాదండి, ప్రత్యేకించి వారి భర్త, భార్య లేదా బిడ్డలు. ఇంతవరకే అంటే ఎక్కువగా మేము నలుగురమే అన్నట్టుగా బంధం అనేది ఎక్కువగా వెలికి ఉంటుంది. కొంచెం తల్లిదండ్రులు కూడా అంతగానే ఏదో అవసరమైనప్పుడు మాత్రమే అమ్మా నాన్న, కానీ ఎక్కువగా పిల్లల మీదండి ఎక్కువగా వేరే ఆలోచన అనేది వీళ్ళకి ఉండదు. చుట్టూ వారి చుట్టూనే తిరుగుతూ ఉంటారు, వారి గురించి ఆలోచిస్తూ తపన పడిపోతూ ఉంటారు. వీరి నోట్లో వచ్చే ప్రతి మాట కూడా వారికి సంబంధించింది అని అని మనం చెప్పుకోవచ్చు కూడా. ప్రతిదీ కూడా వారికి సంబంధించింది. కొంచెం ఎక్కువగా డబ్బుల విషయంలో, మాటలు విషయంలో కానీ ఆలోచన విషయంలో కానీ స్వార్థం అనేది మనకి ఎక్కువగా వీళ్ళకి వీళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి స్వార్థం అనేది ఉంటుంది, కానీ స్వార్థం అనేది తప్పనిసరి. కాకపోతే ఒక్కసారి బంధాలు అంటే మన బిడ్డలు ఎంత ముఖ్యమో, మన భర్త లేదా భార్య ఎంత ముఖ్యమో, ఎందుకంటే మనల్ని నమ్ముకుని వచ్చిన మనుషులు కాబట్టి వారిని చూసుకోవాలి కదండి. తప్పు ఏమి లేదు. కాకపోతే తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలా అని చెప్పేసి ఒక సంబంధం అంటే బంధాలు, బంధుత్వాలు అనేవి కూడా ముఖ్యమేనండి. ఎవరికి ప్రత్యేకత పెట్టిన అవసరం లేదు. సొమ్ము పెడితేనే మనకి అంటే కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా తప్పు లేదు, పెట్టగలిగితే పెట్టగలం, తప్పు లేదు. పెట్టలేకపోతే మనం ఏమి పెట్టలేకపోతే అది వేరే విషయం. కానీ మనకి ఎవరికైనా సరే సహాయం చేయవచ్చు. మన దగ్గర ఉన్న దాంట్లో సహాయం చేయండి. మనది లేనిది కూడా పక్కన వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని వచ్చే వాళ్ళ పెట్టని అవసరం లేదు కదండి. మితిమీరినటువంటి స్వార్థం ఇలాంటివి కొన్ని కొన్ని మీ జీవితంలో కొన్ని మానసికంగా బాధలు పడడానికి కారణం కూడా ఇవేనండి. మీ రక్త సంబంధాలను చూసుకోవచ్చు, ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. వారి బాధ్యతలను కూడా మీ నెత్తి మీద వేసుకోకూడదు. కాబట్టి మీరేంటంటే ఇక్కడ మీరు ఎవరిని చెడుగా కోరుకోకండి, ఎవరి మీద తప్పుగా అనుకోకుండా అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలని కోరుకునే వ్యక్తిత్వం మీది. అయితే కొంచెం ఏదైనా సరే ఇందులో ఉన్న కాస్త సహాయం చేయడానికి కొంచెం ప్రతి దాంట్లో ఎక్కువగా వీరికి సంబంధించిన ఒక కార్యానికి మాత్రమే ఈ మైండ్ అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క విషయంలో మాత్రం కొన్ని మార్పులు చేర్పులు చేర్చుకుంటే, ఎందుకంటే మీ జీవితంలో నలుగురు అనేవాళ్ళు అవసరమండి.
మీ భార్య, మీ భర్త, పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళందరూ కలిపితేనే కుటుంబం అనే విషయాన్ని మర్చిపోకండి. మీ స్వార్థంగా ఫస్ట్ మొదటిగా మీ గురించి ఆలోచిస్తున్నారు, అలా కూడా ఆలోచించకండి. మంచిగా ఇస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి ఎదుటివారికి మీ దగ్గర నుంచి నెగిటివ్ అనేది కనిపిస్తుంది, మీలో నెగిటివిటీ అనేది కనిపిస్తుంది. పోగొట్టగలిగితే చాలు. ఇక ఈ మధ్య అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. మానసిక సమస్యలు వారు ఎక్కువగా ఉంటున్నారు. వారు అనుకోవడం మీరు ఒక సామర్థ్యపరులు అని, మీరు పాపం పుణ్యం లేకుండా ఉంటున్నారని అనుకుంటూ ఉన్నారు చాలామంది. మీరు చాలా కఠినత్వంగా ఉంటారు అని చెప్పేసి చాలామంది కూడా మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ కొంచెం దృష్టిని మీరు ఆ మార్పు తీసుకురాగలిగితే చాలా వరకు కూడా మీకు అన్ని గ్రహాలు కూడా అనుకూలించేలాగా ఉంటాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి బిడ్డలు కానీ, భాగస్వాములు కానీ, జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ మీకు దీవెనలుగా మారి అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. బంధువులలో, తోబుట్టులలో బలహీనతగా ఉన్నారు, వారికి కాస్త సహాయం అందించడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీ మనస్తత్వం చాలా మంచిది. కాబట్టి ఆ మనస్తత్వాన్ని, ఆ లోపాలు పెట్టుకోకుండా బయటికి కాస్త ప్రేమతో మాట్లాడడం, నలుగురిలో కలిసిపోవడం ఇలాంటివి ఉండడం వల్ల మీ మనసు అనేది అందరికీ కూడా అర్థమవుతుందండి. ఈ రాశి వరకు మనసు చాలా మంచిది, జాలి కూడా ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే కష్టపడే రూపాయి కదా పెట్టాలి అని కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. మీ కష్టపడే రూపాయిని ఏరే వాళ్ళకి పెట్టాలంటే మీకు మనసు ఒప్పదు. దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. బయట వారికి ఎవరైనా కొంచెం శక్తికి తగ్గట్టుగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కాకపోతే కొంచెం అది అది స్వార్థం అనేది కనిపించేటట్టు చూస్తూ ఉంటారు. మీరు కొంచెం అది కనిపించకుండా చరి చేసుకున్నట్లయితే గనక ఇక బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇక ఎనిమిదో విషయానికి వస్తే ఆర్థిక స్థితి అండి. ఎలా ఉంటుంది అంటే గతంతో పోల్చుకుంటే గనక పర్వాలేదు. గతంలో వీరికి ఆర్థికంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు పడుతూ వచ్చారు. తినడానికి కూడా జరగని సందర్భాలు కూడా కొంతమంది జీవితంలో ఉన్నాయి. చేతిలో డబ్బు లేని సందర్భాలు, అప్పు చేసి చాలా రకాలుగా నలిగి ఉన్నట్టు వారు కూడా కొన్ని కొన్నిసార్లు అయితే నమ్మి డబ్బును కూడా వీరు పోగొట్టుకున్నారు. కాబట్టి ఆర్థికంగా చాలా డల్ అయిపోయారు. ఒకానొక సమయంలో అయితే ఇప్పుడుంటే మీరు ఆర్థికంగా చాలా బెటర్గా ఉన్నారండి. గతంతో పోల్చుకుంటే పర్వాలేదు. అప్పులున్నా కూడా తీర్చుకోవడానికి కాస్త ఒక రూపాయి వెనకేసుకోవడం, బంగారు బంగారాలు కొనుక్కోవడం చేసుకోవడం, గృహ నిర్మాణాలు, అపార్ట్మెంట్స్ ఏదైనా కొనుగోలు ఇలాంటివన్నీ కూడా మీరు ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్కి ఇప్పుడు గడుస్తున్న కాలానికి పర్వాలేదు అని చెప్పుకోవచ్చు. వెనకాల మీరు ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. ఇక తొమ్మిదో విషయం ఏమిటంటే సంతాన విషయంలో భాగస్వామి విషయంలో సంతోషపడతారండి. చాలా వరకు కూడా మీకు పరిస్థితులలో అనుకూలంగా మారతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇప్పటి నుంచి ఈ జూలై మాసం నుంచి అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి జాతకులు అనుకుంటూ ఉంటారు, మాకు శని నడుస్తుంది, మాకు ఏది చేసినా కూడా కలిసి రాదు అని అనుకుంటున్నారు. కానీ అది భ్రమ. ఎందుకు అంటే మీకు అసలు ఆ శని భగవానుడు యొక్క కృప కటాక్షాలు ఈ రాశికి అధిపతి అండి. కాబట్టి మీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే వ్యాపారం బాగా పుంజుకుంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్స్, శాలరీ పెరగడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. విద్యార్థులు కూడా మంచిగా చదువుతున్నారు. అటువంటివన్నీ కూడా లక్ష్యాన్ని సాధించగలుగుతున్నారు. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి నుంచి తప్పకుండా వివాహం జరుగుతుంది. వైవాహ జీవితం అనేది చాలా బాగుంటుంది. ఈ కుంభరాశి వారి యొక్క జీవితం అనేది వారి యొక్క జీవిత భాగస్వాములు చాలా అందంగా ఉంటారు, అదృష్టవంతులు. కొంచెం అనారోగ్య సమస్యలతో ఈ మధ్య కొంచెం డల్లుగా అవుతున్నారు. కాబట్టి ఆరోగ్యం మీద కొంచెం దృష్టి ఉంచుకోండి. సమయానికి తిండి మీద, తప్పనిసరిగా నిద్ర మీద, ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న వాటిని కనుక మీరు పాటించగలిగినట్లయితే కనుక మీకు తిరుగు అనేది ఉండదు. ఏదైనా సరే మీకు శివ ఆరాధన బాగా కలిసి వస్తుందండి. సోమవారం రోజున శివయ్యకి వెళ్ళి మారేడు దళాల మీద దీపం వెలిగించండి. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, చాలా మంచిదండి. శివయ్యకి ప్రదక్షిణ చేసి ఓం నమ శివాయ అని పంచాక్షర మంత్రాన్ని జపించండి. అలానే మీరు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఆ శివయ్యని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. ఆ ఆలోచన మీ దగ్గరకు వస్తే చాలండి. ఈ చిన్న నియమాలు పాటించండి. అలానే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఇంట్లో దీపారాధన చేసి దిష్టి కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి రాళ్ళ ఉప్పుతో తప్పకుండా దిష్టి తీయించుకోండి. వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా సరే చిన్న చిన్న నియమాలు పాటిస్తే గనక మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. మీ గురించి తొమ్మిది విషయాలు అన్నీ కూడా మీరు విన్నారు కదండి. వీటిల్లో ఖచ్చితంగా మీకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.